ప్రియమైన తెలుగు ప్రజలారా, అందరికీ సంస్కారవంతమైన నమస్కారంతో ఈ వీడియో రూపొందిస్తున్నాను. ఎందుకంటే భార్య భర్తల యొక్క అన్యోన్య జీవితం ఎలా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో. పూర్వము వివిధ సందర్భాల్లో ప్రముఖులు, అనుభవజ్ఞులు మరియు చరిత్ర తిరిగేసిన పండితులు కూడా వివాహము మరియు భార్య భర్తల బంధం గురించి విశదీకరిస్తూ వివరించిన వీడియోలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ వీడియో యొక్క ముఖ్య భావం ఈ కలికాలంలో జరుగుతున్న మార్పులకు తదనుగుణంగా కొన్ని కుటుంబాలు చెల్లా చెదురై చెడిపోతున్న సందర్భంలో ఈ వీడియో ఈ వీడియో మేము వసంత్ కుమార్ మరియు ఉమాలక్ష్మిల వివాహం సందర్భంగా రూపొందించబడినది. ఈ సందర్భంలో మనము మాట్లాడిన నాలుగు మాటలకు అనుగుణంగా నా మనము ఆ వివాహం సందర్భంలో మాట్లాడిన మాటలకు తదనుగుణంగా ఈ వీడియో రూపొందించడం జరిగింది. వాస్తవంగా వివాహం జరిగే క్రమంలో అయ్యవారు అంటే బ్రాహ్మణ వారు ఏ విధంగా మనతో మంత్రోచ్చరణ చేయిస్తారంటే ఒక అంటే ఒక సందర్భంలో ధర్మేచ అర్ధేచ కామేచ నా అతి చరామి అని అంటారు. అంటే నేను చేసే డ్యూటీ పరంగా అంటే ఏ పని చేసినా కూడా ధర్మబద్ధమైన పనిలో మరియు ఆర్థికపరమైన లావాదేవీలలో ఏ పని చేసినా కూడా ఇద్దరం కలిసి చేయాలి. నేను డ్యూటీ చేసే క్రమంలో కూడా న్యాయబద్ధమైన డ్యూటీ చేస్తూ ధర్మబద్ధమైన మార్గంలో పయనిస్తూ ధర్మబద్ధతతో జీవితం కొనసాగిస్తానని, అదేవిధంగా కామేచ్ఛ అంటే భార్యతో కామ వాంఛనలు అన్ని రకాలమైన బంధాలను కలిసి ఇద్దరము కొనసాగిస్తామని తెలియజేస్తూ, మరియు మనం ఒకటి గమనించినట్టయితే యాక్చువల్గా ధర్మ మోక్ష కామ అంటే ఇవన్నీ కలిపి చెప్పాలి. కానీ ఒకటి మాత్రము ఈ యొక్క మంత్రోచ్చరణలో రాలేదు. ఏంటంటే మోక్షేచ నాతి చరామి అనేది బ్రాహ్మణుల వారు ఈ యొక్క అబ్బాయి చేత పలికించరు. ఎందుకు అంటే ఈ విశ్వంలో ఈ సృష్టిలో భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క మన శరీరాన్ని మనము కొనసాగించే క్రమంలో స్త్రీ కానీ పురుషులు కానీ వాళ్ళు చేసే పాప పుణ్యాలకు వాళ్లే బాధ్యులుగా నిర్ణయింపబడతారు. వాళ్ళ ఎవరి పాప పుణ్యాలకు వాళ్లే బాధ్యత. కాబట్టి మోక్షేచ నాతి చరామి అనే వరణని అంటే ఈ యొక్క మంత్రాన్ని పెళ్లిలో వాడరు. కాబట్టి ఎవరు అయినా సరే పెళ్ళైన తర్వాత ఎస్ ఎన్ని రోజులు నేను ఎలా ఉన్నా ఇక నుంచి నాలో మార్పు సమూలంగా రావాలి. నేను ఏ పని చేసినా కూడా నాతో పాటు నన్ను కట్టుకున్న భార్యకు భాగస్వామిగా అర్థం చేసుకొని అడుగులు వేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో ఉద్దేశం మిత్రులారా. అయితే ఒకటి గమనించండి, భర్త ఉన్నంత వరకే భార్య సౌభాగ్యవతి, అలాగనే భార్య ఉన్నంత వరకే భర్తకు కూడా అన్ని రకాలుగా సౌభాగ్యాలు నెరవేరుతాయి. కానీ భర్త ఏ పని చేసినా, అంటే మన పురాణాలలో కనుక తొంగి చూసినా, ఎక్కడ చూసినా కూడా ఏదైనా హోమం చేయాలా ఏం చేయాలన్నా కూడా భార్య సహకారం, అంటే అగ్నిహోత్రాన్ని తేవడానికి భార్య సహకారం అవసరం. అలాగనే ఏ పని పుణ్య కార్యక్రమాలు చేసినా కూడా భార్య భర్తలు కలిసే చేస్తూ ఉంటారు. కానీ భార్య లేని జీవితం భర్తకు కూడా అంధకారమే. ఈ వాస్తవాన్ని ప్రతి ఒక్క భర్త అర్థం చేసుకొని, నేను నాతో పాటు నాకు కట్టుకున్న భార్యతో పాటు రాబోయే తరానికి అంటే పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు రావాలనే ఉద్దేశంతోనే ప్రతి భర్త ప్రతి ఒక్క భర్త మెలగాలి. కానీ పెళ్ళైన తర్వాత, పెళ్లి కాకముందు ఎవరైనా సరే అమ్మాయి ఎట్లా ఉన్నా సరే అమ్మాయిని లాలిస్తూ బుజ్జగిస్తూ అమ్మాయి అందగత్తే పొగుడుతూ పొగుడుతూ మెసేజ్లు రకరకాలుగా మాట్లాడతారు. కానీ పెళ్ళైన ఆరు నెలల వరకు అదే కొనసాగుతుంటది. పెళ్ళైన తర్వాత ఇక చిన్న చిన్నగా గుసగుసలు రుసరుసలు, ఎక్కడ లేని లోపాలు అబ్బాయికి కనబడటం, అదేవిధంగా అబ్బాయితో పాటు అబ్బాయిల కుటుంబంలో కూడా ఈ కొత్తగా వచ్చిన అమ్మాయికి కనబడటం సహజం. సహజ తత్వాన్ని అర్థం చేసుకొని అడుగెడుగుతూ ముందుకు సాగిన వారే నలుగురి చేత సభాస్ అనిపించుకుంటూ నలుగురికి ఆదర్శవంతులుగా నిలబడతారని అనే భావాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలని తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి ఈ కొత్త దంపతులకి మేము మా కుటుంబం తరపున మరొక్కసారి వారి భావి జీవితం దినదినాభివృద్ధి చెందాలని, రాబో తరాలకి వీరు ఆదర్శంగా ఉండాలని ఇటు వసంత్ కుమార్ మరియు ఉమాలక్ష్మిల నూతన జీవితం దినదినాభివృద్ధి చెందాలని మనసారా ఆకాంక్షిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు మరొక్కసారి తెలియజేస్తున్న మిత్రులారా. అయితే ఒక్కటి గమనించండి, ఇటు వసంత్ కుమార్ కానీ ఉమాలక్ష్మి కానీ వారి లిమిట్కి ఇప్పుడు నేను హద్దులు తెలియజేస్తున్నాను. ఉదాహరణకు వసంత్ కుమార్ అనే వ్యక్తి అతను ఎంత సంపాదించుకున్నా, ఆస్తులున్నా, ఆస్తుపాస్తులున్నా, ఆర్థికంగా బలంగా ఉన్నా సరే అతని లిమిట్కు లిమిటే దాటకుండా ప్రవర్తించాలి. భార్య దగ్గర భర్తకు అంటే సారీ భార్య దగ్గర అత్త మామలకు సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ ఎక్కడైనా సరే కొద్దిగా తక్కువ చేస్తూ మాట్లాడినా కూడా భార్య ఎలా ఉంటుందంటే భార్యను కొట్టినా భరిస్తుంది, తిట్టినా భరిస్తుంది, ఏం చేసినా భరిస్తుంది. కానీ కన్నవారికి ఒక్క మాట అంటే ఏ ఒక్క భార్య సహించదు. ఇది వాస్తవం. కాబట్టి ఇటువంటి యథార్థాన్ని భర్తగా వసంత్ కుమార్ ఎప్పుడు గుర్తెరిగి ఎక్కడ ఏం మాట్లాడినా ఇంత ముందులాగా మాట్లాడకుండా ఇక నుంచి ఆచి తూచి భార్య నా పక్కన, నాలో సగభాగం నా భార్య అనే వాస్తవాన్ని గుర్తెరిగి మాట్లాడాలి వసంత్ కుమార్. అలాగనే ఉమాలక్ష్మి లక్ష్మీదేవతగా తల్లిదండ్రుల ఇంట్లో పుట్టి పెరిగి ఈ స్థాయికి వచ్చినావమ్మా, నువ్వు కూడా ఇంతవరకు తల్లిదండ్రుల దగ్గర మోహమాటంగా ఎలా మాట్లాడినా ఓకే, చెల్లుబాటు అయినది. కానీ పొరపాటున అత్తవారింటికి చేరిన తర్వాత మీ అమ్మ నాన్నల ఇంట్లో ఉన్న గొప్పతనం కానీ, నిన్ను పెంచిన విధానాన్ని కానీ ఏ విధంగానైనా సరే కొనియాడినా నీ అత్తమామలకు బాగుండొచ్చు. కానీ చుట్టుపక్కల వారు దాన్ని రకరకాలుగా వర్ణించుకొని అనవసరమైన మీ కుటుంబంలో తగాదాలుగా వచ్చే విధంగా, అంటే డైరెక్ట్గా రారు కానీ సూటుపోటు మాటలతో వివిధ రకాలుగా మీ జీవితమే అంధకారం అవుతుంది. కాబట్టి ఇటు వసంత్ కుమార్ మరియు ఉమాలక్ష్మి, మీరు ఇక నుంచి అత్తగారి ఇంట్లో, అంటే వసంత్ కుమార్ అతని అత్తగారింట్లో ఉన్నప్పుడు కానీ, ఉమాలక్ష్మి మీరు మీ అత్తగారింట్లో ఉన్నప్పుడు కానీ మీ కన్నవారి ఇంట్లో ఉన్న విషయాల గురించి గొప్పలుగా చెప్పుకోవటం భావ్యం కాదు. ఈ యొక్క మర్మాన్ని మీరు మీతో పాటు ప్రతి ఒక్కరు కాబోయే పెళ్లి కొడుకులందరూ అర్థం చేసుకున్నప్పుడే మీ యొక్క భావి జీవితం దినదినాభివృద్ధి చెందుతుందనే వాస్తవాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్కారం. ఈ రోజు జరిగిన పెళ్లి మాత్రం నిజంగా అందరికీ ఆనందదాయకం. పెళ్లి ఎక్కడంటే స్వర్గంలో నిర్ణయించబడుతుంది అనే వాదనని మనం విన్నాము. సరే, ఒక్కసారి ఎవరైనా సరే పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్తలు కలిసి తిరుగుతూ ఒకరి సార్థక బాధలను ఒకరు అర్థం చేసుకొని ముందుకు నడవాలని. ఎందుకంటే పెళ్లి చేసే క్రమంలోనే మన అయ్యగారు ఎటువంటి మాటలు మాట్లాడతారంటే, ఎస్ ఇది కర్మేనా వాచేనా అంటే ఆ మా ఆ పదాలు ఒక్కొక్కటి విశదీకరిస్తూ అన్నిట్లో, అంటే మంచితనంలో చెడుతనంలో, మంచి జరిగినా చెడు జరిగినా నీకు తెలియకుండా ఏ ఒక్క పని చేయను, మంచి ప్రతి విషయంలో ఆచితూచి ఇద్దరం కలిసి అడుగులేయాలని అనుకున్నారు. కానీ అనుకునే క్రమంలో నిన్న పెళ్లి అయ్యేటప్పుడు మా వసంత్ ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు, బయట అడుగు పెట్టేటప్పుడు వాళ్ళ అమ్మగారు ఏడవటం మరియు అక్క ఏడవటం చూశాను. ఎందుకు చూశానంటే, అరే ఇన్ని రోజులు మా మాతో పాటు మా కొడుకు మా అడుగు జాడల్లో మా చెప్పు చేతల్లో మేము చెప్పినట్టు విన్నాడు, కానీ పెళ్లి చేసుకుంటే ఆయన ఎట్లా ఉంటాడో ఏమో అని వాళ్ళ యొక్క అభద్ర భావానికి గురయ్యారు. కానీ ఇటువంటి సంబంధం ఇటువంటి సందర్భంలోనే భవిష్యత్తులో కూడా తోడు నీడగా అని మనం భావించినటువంటి భార్యమణి, ఎస్ భర్తకు ఉన్నటువంటి మంచి చెడు, ఇంటిలో ఉన్నటువంటి బాధలను అన్నింటిలో సమపాళ్లలో అర్థం అంటే ఇటు వసంత్ కుమారే కాదు, వసంత్తో పాటు ఆయన భార్యముని కూడా ప్రతి దాంట్లో ఉమా ఉమా వసంత్ ఇద్దరు కలిసి ఎస్ ఇంట్లో ఉన్న బాధలు, సార్థక బాధలు, మంచి చెడు అన్ని కలిసి కూర్చొని సామరస్యపరంగా పోవాలి. కానీ ఇదే అదునుగా పెళ్లి అయ్యే వరకు ఒక తీరుగా, పెళ్లి అయిన తర్వాత వేరే తీరుగా ఎవడు మారినా కూడా కుప్పకూలేది వాళ్ళ కుటుంబమే. ఎస్ వసంత్ గాని ఇటు మా ఉమా అనే అమ్మాయి గాని రా ఉమాలక్ష్మి. ఎస్, లక్ష్మీదేవి కళ పుట్టుపడుతుంది. ఎనీహౌ, మా వదిన చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చింది. రాబో రోజుల్లో ఎస్ కోడలేమో కూతురు, కోడల్ని కూతురులాగా, మరి అదే విధంగా అత్తగారు కోడల్ని బిడ్డలాగా చూసుకున్నప్పుడే ఎస్ అత్త కోడలు మే ఇది ఉంటది. వాళ్ళు మంచిగా ఉంటే చాలు, అందరూ మంచిగా భావంతో ఉంటారు. కానీ ఏ ఒక్కటి చిన్న ఆడమరికలి బయట ఉన్నా కూడా మా వదిన పొలాల్లో పోతే ఆ వదిన చూసి పక్క వాళ్ళు ఏమనుకుంటారు, చూసావా మొన్నటిదాకా పెళ్లి కాలే, పెళ్లి అయిన తర్వాత ఇంకో వాళ్ళ ఇంట్లో కూడా అట్లే అయింది లేని రకరకాలుగా మాట్లాడుకుంటారు. అదే విధంగా బయట వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. కాబట్టి మీరిద్దరు ఏమో ఇది పెద్ద దిక్కుగా పెద్ద ఒక వాయిస్గా మీకు ఇస్తున్నాను, మీతే కాదు మీలాగా ఎవరు పెళ్లి చేసుకున్న రాబో రోజుల్లో అందరూ మంచిగా అడుగులు వేయాలని, తాగుడు గాని చెడు వ్యసనాలు గాని చెడు పదార్థాలు గాని లేదా ఏదో కంటికి కనిపించే రూపాల్ని చూసి ఎస్ ఇక్కడ ఏం లేదు లేదు అక్కడ ఏదో ఉందని పోతే మాత్రం కుప్ప కూలేది మీలే. రాబో రోజుల్లో మిమ్మల్ని కన్ని పెంచి పెద్ద చేసిన మీ తల్లి తండ్రి గాని ఇటు మన పాప వాళ్ళ తల్లిదండ్రులు కూడా మనశ్శాంతి ఉండదు. కాబట్టి ఈ యథార్థాన్ని మీరు అర్థం చేసుకొని ఇటు వీళ్ళ కుటుంబంలో మా అన్న కుటుంబంలో అన్ని మంచిగా ఉండాలని మీ దగ్గర నుంచి ఎవరు ఏది ఆశించరు. మీరు ఆలన పాలన మీరు ఆడుతూ పాడుతూ అడుగులేస్తూ ముందు నడుస్తుంటే మిమ్మల్ని చూసి ఈ ఈ వయసులో ముసలితనంలో కూడా ఆనందపడే వాళ్ళే ఇటు అత్త మామలు అటు అత్త మామలు. అంటే నీ అత్త మామలు మీ భార్య కూడా అత్త మామలు. కాబట్టి నీ కళ్ళలో చూసి మంచిగా మా ఇక నుంచి ఇక నవయువకుడుగా ఆదర్శ వ్యక్తిగా ఆదర్శ వంతుడుగా నువ్వు తీర్చిదిద్దాల్సిన బాధ్యత లక్ష్మీదేవిగా నీ మీద ఉందని తెలియజేస్తూ నేనైతే నా సందేశాన్ని మీతో పాటు ఈ సందేశం అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నానని తెలియజేస్తున్నాను. మరొక్కసారి మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలతో పాటు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. సకల దేవతల దీవెనలు మీ ఇద్దరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ
ఉన్నాను.
మన యారి హై కర్మ.